తన ఎదపై రతనంలా నిన్ను నిలిపే మొగుడొస్తాడు, నీ వగలే నగలంటూ గారాలే కురిపిస్తాడు. తన ఇంటికి కళ తెచ్చే మహాలక్ష్మిగా పూజిస్తాడు, తన కంటికి వెలుగిచ్చే మణిదీపం నీవంటాడు. ఈ పుత్తడి బొమ్మ మెత్తని పాదం మోపిన ప్రతి చోట నిధి నిక్షేపాలు నిద్దురలేచి ఎదురొచ్చేనంట. కలలు ఇలలో ఏ కన్నికి ఇలాంటి పతిరాడనిపించే వరుణ్ణి వరముగ ఇవ్వండి, కనీ విని ఎరుగని వేడుకతో వివాహం జరిపించాలండి. దేవతలారా రండి, మీ దీవెనలందించండి. ఎంతమంది చూసారండి ఈ మూవీ? ఆహ్వానం మూవీ చాలా చాలా బాగుంటుంది. శ్రీకాంత్ గారు, రమ్యకృష్ణ గారు యాక్ట్ చేశారు. నాకైతే భలే ఇష్టం అండి రమ్యకృష్ణ యాక్షన్, ఎంత బాగుంటుందో. అండ్ శ్రీకాంత్ అయితే ఈ మూవీలో ఒక రేంజ్లో యాక్ట్ చేస్తారు. ఫస్ట్ విలన్గా వచ్చాడండి ఆయన, ఆ తర్వాత అలా అలా హీరో అయ్యారు. మళ్ళీ ఈ మధ్యకాలంలో మళ్ళీ విలన్గా కూడా యాక్ట్ చేస్తున్నట్లున్నారు. ఏది ఏవైనా ఆహ్వానం మూవీ చాలా బాగుంటుందండి. రమ్యకృష్ణ గారిని చూడడానికి మాత్రమే ఈ మూవీ, మిగిలిందంతా మామూలేను. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. మా బాబు తెచ్చిన హల్వా టేస్ట్ చూస్తున్నానండి, ఎంత సాగుతుందో కానీ గొప్ప టేస్ట్ ఉంది దాన్ని. ఈ టేస్ట్ అండ్ అది నిజంగానే ఒరిజినల్ హల్వా అనుకుంటున్నాను నేనంటే, గోధుమ పాలతో చేసే హల్వా అనుకుంటున్నాను. ఎంత బాగుందో, ఎంత గట్టిగా సాగిందో. ఫుల్ గ్లూకోజ్ అండి, కార్బ్స్ గ్లూకోజ్ మొత్తం లెవెల్స్ అన్నీ కూడా హైకి వెళ్ళిపోతాయి అన్నమాట. వర్క్ మధ్యలో కొంచెం తిని కొంచెం ఎనర్జీ తెచ్చుకున్నాక అప్పుడు మళ్ళీ నేను మార్నింగ్ ఇడ్లీ చట్నీ చేశాను కదండి, ఆ తర్వాత దోశలు కూడా వేశాను. ఎప్పటి పని అప్పుడే చేయడము, మ్యాక్సిమమ్ ఏమంటారు పోస్ట్ పోన్ చేయకుండా ఆ రోజు రాసుకున్న లిస్ట్లో మ్యాక్సిమం 3/4కి ఇంకా కొంచెం ఎక్కువగానే నేను వర్క్ చేయడానికి ట్రై చేస్తానండి. మ్యాక్సిమం వర్క్ చేసేస్తాను, ఏమాత్రం ఉండిపోతే కొంచెం ఉండిపోతుంది కానీ అస్సలు వెనకాడను. అండ్ బద్ధకం వచ్చిందా ఇంకా బద్ధకమే బద్ధకం. నెలలో మాత్రం 2-3 రోజులు కంపల్సరీ ఫుల్ రీఛార్జ్ అయిపోతానండి. ఎందుకంటే మొత్తం నాకు ఇష్టమైన మూవీస్, సాంగ్స్ అన్నీ కంటిన్యూస్గా అటు ఇటు తిరుగుతూ అయినా నేల మీద దొర్లుతూ అయినా ఎలాగో ఒకలా చూసేస్తాను. ఆ తర్వాత నెలంతా కూడా మొత్తం ఇంకా అస్సలు ఖాళీగా ఉండను. అంత చక్కగా నా వర్క్ అంతా కూడా ఫినిష్ చేసుకుంటానండి. నాకు అలా ఫస్ట్ నుంచి కూడా అలవాటు. అండ్ రెస్ట్ తీసుకునే రోజుల్లో కూడా ఏమైనా వర్క్ తగిలింది అనుకోండి పొరపాటున, అది కూడా ఫినిష్ చేస్తానండి.
ఇడ్లీలు ఎంత బాగా వచ్చాయంటే, నాకు నల్లపప్పుతో ఇడ్లీ చేయడం ఇష్టమే కానీ అది కడగటం అది ప్రాసెస్ కొంచెం తెలియదండి, అది నేర్చుకుంటాను. అండ్ మా వారికి బొగ్గుల పొయ్యి ఒకటి కర్రల పొయ్యి ఒకటి కొనమన్నాను. ఏంటి మనం విలేజ్లోనో లేకపోతే ఫామ్ హౌస్లోనో ఎప్పుడు ఉంటామండి, మనం ఉన్న దగ్గరే మనకు నచ్చినట్లుగా చిన్నగా పెట్టుకున్నాం అనుకో ఆ సరదా కూడా తీరుతుంది. నాకు చికెన్ అనగా పప్పు అనగా బొగ్గుల పొయ్యి మీద వండుకోవడం ఇష్టం. నేను ఇంతకుముందు వండేదానండి, మా ఊళ్ళో ఉండేటప్పుడు నాకు కర్రల పొయ్యి ఇవన్నీ కూడా అలవాటు ఉండేది. ఇక్కడికి వచ్చాక కూడా ఉండేది, టౌన్లోకి వచ్చాక కూడా. కాకపోతే అలా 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 మానేసాం అనమాట. మళ్ళీ ఇప్పుడు ఆ సరదా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ దోశలు అయితే సూపర్ అంటే సూపర్ అండి. అండ్ నిన్నంతా కూడా మ్యాక్సిమం క్లీనింగ్ సెక్షన్ అయింది. దేవుడి విగ్రహాలు కాదు, దేవుడి అన్నీ కూడా ముందు ఒక 3 డేస్ బ్యాక్ అన్నీ కూడా ఒక పక్కన పెట్టుకున్నానండి తోందామని, కానీ ఈలోపు ఆటంకం అయింది. సో వెంటనే అవన్నీ కూడా ఒక దగ్గర పెట్టుకున్నాను. ముందుగా అయితే బట్టలన్నీ నానబెట్టేశానండి. బట్టలు ఉదయం ఒక డ్రెస్సు, నైట్కి ఒక డ్రెస్సు, అలాగే మొత్తం 6 జతలు అయిపోతాయండి ఇంట్లోని. ఏమాత్రం లేట్ చేసినా అవి గంపెడు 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 అయిపోతాయి అన్నమాట. సో 2 రోజులు ఉతకలేదు కాబట్టి బోల్డ్ బట్టలు అయిపోయినాయి. అవన్నీ కూడా నానబెట్టేసుకున్నాను. ఇవి నానే టైంలోనే దేవుడి దీపపు కుందులు ఇవన్నీ కూడా తోమేసుకున్నాను. ఆ తర్వాత అవన్నీ ఎండబెట్టేశాను. అప్పుడు బట్టలు వైపు వచ్చాను. ఆ తర్వాత వంట చేశాను. ఆ తర్వాత బ్లౌజ్ కూడా స్టిచ్ చేసేసుకున్నానండి. నిన్న మధ్యాహ్నం కనీసం అరగంట కూడా నడుం వాల్చలేదు. యాక్చువల్గా నాకు రెస్ట్ సరిపోయిందండి. మొన్న అటు మొన్న మొత్తం దొర్లాను కదా, నాకు ఇంకా అస్సలు కూర్చోబుద్ది కానీ పడుకోబుద్ది కానీ అవ్వలేదు. సో మ్యాక్సిమం వర్క్ అంతా కూడా క్లియర్ చేసేసుకున్నాను. ఇదిగోండి ఇక్కడైతే ఆ గట్టు ఒక అందుకు వేయించాను, అది ఒక అందుకు పనికొస్తుంది. దీని మీద మొక్కలు పెడదాం అనుకున్నాను. మాకు వెనుక వైపు కూడా పెద్ద పెద్ద చెట్లు అండి. సో అస్సలు వెలుగుని రానివ్వదు. ఇండోర్ ప్లాంట్స్ అంటే ఎలానూ ఇంట్లో పెరుగుతాయి, ఇంకా ఇక్కడ పెరిగేవైతే ఏమీ లేవు. అందుకని అప్పుడప్పుడు ఇలాగ గిన్నెలు అవి కూడా ఇక్కడ వేసుకొని తోముతూ ఉంటాను. బట్టలు ఉతకాల్సి వచ్చినా ఏమైనా తోవాల్సి వచ్చినా అంటే వీడియో కోసం చేసేటప్పుడు ఇట్లా పెట్టుకుంటానండి. మిగిలిన టైంలో అయితే దీని మీద అన్నీ కూడా ఎండుతాయండి గిన్నెలన్నీని. ఈ ఇత్తడి వస్తువులు ఎలా తోముతారక్క అని చాలామంది అడిగారు. నేనైతే 4-5 సెట్లు పెట్టేసుకుంటానండి. ప్రతిసారి తోముకుంటూ కూర్చోను, ఎందుకంటే దేవుడు పూజ చేయడం నాకు ఇష్టమే కానీ ఇవన్నీ కూడా తోమేది, కడిగేది, ఎండబెట్టేది అవన్నీ కూడా నాకు అస్సలు చిరాకు. అంటే చిరాకు కాదండి, మనం దేవుడు పూజ చేసేటప్పుడు ఆ పూజలో ఉంటాం కానీ ఇవన్నీ తోముకోవాలి. మళ్ళీ ఇవి కూడా బరువైనవండి, బరువైనవి కాబట్టి ప్రతిరోజు తోందాం అనుకుంటే అక్కడ బురద బురద చిరాకు చిరాకుగా అయిపోతుంది. అందుకని నేను 4-5 పెట్టేసుకుంటాను. ప్రతిరోజు అయితే టిష్యూ పేపర్తో దేవుడి దగ్గర క్లీన్ చేస్తానండి. సర్ఫ్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ మనం ఫేస్కి వాడతాం కదండి, అవేమంటారు, ఆ టిష్యూస్ తోటి అయితే క్లీన్ చేస్తాను. కానీ ఒక్కసారి నెలలో ఒకరోజు మాత్రం మొత్తం అన్నీ బయటికి తెచ్చేసుకొని చింతపండు, పీతాంబరి ఈ రెండు వేస్తానండి. వేసి శుభ్రంగా తోమేస్తాను. అండ్ ఇంకా ఆయిల్ ఆ కుందుల్లో ఏమైనా ఆయిల్ ఉన్నదనుకోండి, దానికి మన విమ్ ఉంటుంది కదండి లిక్విడ్, అది యూస్ చేస్తాను.
చెంబులు, దీపపు కుందులు, నెక్స్ట్ హారతిచ్చేవి అన్నీ కూడా నా దగ్గర సెట్స్ ఉన్నాయండి. కాబట్టి ప్రతిరోజు తోమాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఇలా తోమినప్పుడు మాత్రం ఎక్కడ మురికి లేకుండా జాగ్రత్తగా పట్టి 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 పాముతాను. ఆ తర్వాత ఇవన్నీ కూడా తుడిచేసి శుభ్రంగా అదే కడిగేసి తుడిచేసి అప్పుడు ఎండబెట్టుకుంటాను. మళ్ళీ ఇవన్నీ కూడా కబోర్డ్లో సర్దేసుకుంటాను. ఆ తర్వాత నాకు సోమవారం ఒకలాంటివి, మంగళవారం ఒకలాంటివి, అలానే బుధవారం అయితే రావాకు దీపాలు, కూర్మ దీపాలు, శనివారం అయితే ఏమంటారు శంకుచక్ర దీపాలు, నా ఇష్టమేనండి పద్మపు దీపాలు అన్నీ యూస్ చేస్తూ ఉంటానన్నమాట. ఎందుకు అని అడిగారు అనుకోండి, సరదా అండి అంతే, ఇంకేమీ లేదు, అందులో ఏ రీజను లేదు, అదొక సరదా అంతే. నా దగ్గర ఇత్తడి వస్తువులు అవి లేవు కాబట్టి ఎప్పుడు కొనుక్కోవాలని కూడా ఆలోచన రాలేదండి. ఈసారి అయితే మాత్రం ఒక 2 years నుండి ఇవన్నీ కూడా కలెక్ట్ చేస్తూ వచ్చాను. చాలా ఖర్చు అయిందండి. అండ్ ఇవి ప్రసాదానికి 4 గిన్నెలు తీసుకున్నాను అనమాట. అన్నీ కూడా సెట్స్ ఉంటాయండి కాబట్టి నెలలో ఒకరోజే శుభ్రంగా వాటి పని పడతాను. ఆ తర్వాత అంతా కూడా అలానే ఉంచుతానండి. చాలా జాగ్రత్తగా నిదానంగా ఎక్కడ మరక లేకుండా శుభ్రంగా తోముతాను. పీతాంబరి కొంచెం చెయ్యి మండుతున్నట్టు అనిపిస్తుంది కానీ ఆ తర్వాత కొబ్బరి నూనె కానీ వ్యాజ్లైన్ వైట్ది ఉంటుంది కదండి, అదైనా సరే చేతికి రాసుకుంటాను. ఇవి కొంచెం బరువైనవి పెద్దవి అవటం వల్ల ప్రతిరోజు శుభ్రం చేయడం అది ఇదంటే కొంచెం కష్టం అండి. సో ఒకసారి తోముకొని పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి టిష్యూ పేపర్తో దేవుడి దగ్గర తుడుస్తాము, ఆ పీటను తుడుస్తాము, అంతా తుడుస్తాను. ప్రశాంతంగా దీపం పెట్టుకోబుద్ధి అవుతుందండి. అటు ఇటు ఇటు అటు కదిలామనుకోండి అస్సలు దేవుడి మీద దృష్టి ఉండదు. ఇది తోమడానికి మహా అయితే ఒక గంట పట్టిందండి. ఆ తర్వాత శుభ్రంగా కడిగేసి క్లాత్తో తుడిచేసి అక్కడ ఎండబెట్టేసి ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసి అప్పుడు బట్టలు ఉతుక్కున్నాను అనమాట. హెల్పర్ ఉన్నారు, వాషింగ్ మెషిన్ ఉన్నది, కానీ నాకు నా చేత్తో పని చేసుకోవడం చాలా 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 ఇష్టం అండి. ఎవరికైనా అనిపించవచ్చు ఇదేంటి ఇష్టం అనేసి, కానీ నాకు ఇష్టం అండి. ఎందుకంటే మనకి ఇప్పుడు అన్నీ కూడా మిషన్లే వచ్చేసాయి. వాషింగ్ మిషన్ ఉన్నది, డిష్ వాషర్ వచ్చేసింది, నెక్స్ట్ మిక్సీలు, గ్రైండర్లు అన్నీ కూడా యంత్రాలేనండి. మరి మనం ఎప్పుడు పనిచేస్తాం, మన ఆరోగ్యం మాట ఏంటి? అందుకనే మనకి చిన్న వయసులోనే ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయని నా ఒపీనియన్ అనమాట. అందుకని నేను ఫస్ట్ నుండి కూడా నా వర్క్ అంతా కూడా నేనే చేస్తాను. అలా నాకు రుబ్బడం కానీ నూరడం కానీ అస్సలు రాదండి. మా ఆయనకి అది కొనమంటున్నాను అనమాట, రుబ్బుదామనేసి. నాకు సరదా అండి. పిల్లలు చిన్నప్పుడు అనుకోండి, వంట పనులు, ఇంటి పనులు, వాళ్ళని రెడీ చేయడము, వాళ్ళ హోంవర్క్లు, వాళ్ళతో బిజీ బిజీగా ఉండి ఇలాంటి వాటికైతే టైం సరిపోదు. అదేంటి ఎన్ని మిషన్లోనూ ఇప్పుడు టైం కూడా అలాగే పరిగెట్టేస్తుంది. సో అప్పుడైతే ఎప్పుడు అనుకోలేదు, కానీ మా ఊళ్ళో ఉండేదండి. కానీ అక్కడ కూడా నేను రుబ్బిందే లేదు. కానీ ఇప్పుడు రుబ్బాలని అనిపిస్తుంది. చూడాలి మరి నా కోరిక తీరుద్దో లేదో.
వరి నూక, నెక్స్ట్ కొన్ని ఏంటవి పప్పులు ఏమైనా ఉంటే తిరగల్లో వేసేదాన్నండి నేను. అలాంటి సరదాలు మాత్రం చాలా చేసేదాన్ని. కానీ ఇప్పుడు అవి ఏవీ లేదండి, అంతా కూడా మెషినరీలోకి వచ్చేసాం కంప్లీట్గాను. ఇలా తోముతున్నాను కానీ చాలా నిదానంగా తోమానండి. పట్టి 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 పామాను. పెద్దవి వేరు, చిన్నవి వేరు, కుందులు వేరు, ఇలా పెట్టుకొని జాగ్రత్తగా స్లోగా ఒక్కొక్క కంచుల్లో ఒక్కొక్కటి పెట్టుకొని ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు తీసుకొని చాలా ధీమాగా చేశానండి. అక్కడికి కూడా గంట గంటం పావేనండి, అంతకు మించి అయితే టైం పట్టలేదు. కానీ ఒక నెల రోజులు మనం సేఫ్గా హ్యాపీగా తండాగా భగవంతుడికి దీపం పెట్టుకోవచ్చండి. లేకపోతే వీటి క్లీనింగే మనకి ప్రతిరోజు బుర్రలో తిరుగుతూ ఉంటుంది అన్నమాట. బ్లౌజ్ ఒకటి కట్ చేసి ఉంచుకున్నానండి, అది కూడా ఈరోజు ఫినిష్ చేసేస్తాను. అండ్ బట్టలన్నీ కూడా ఉతికేసి మ్యాక్సిమం అంటే ఎలా నానబెడతారక్క, ఏం చేస్తారక్క అంటే లిక్విడ్ ఉంటుంది, నా దగ్గర పౌడర్ కూడా ఉంటుందండి. ఆ టైంని బట్టి ఏది యూస్ చేయాలంటే వాషింగ్ మిషన్లో డైరెక్ట్గా వేసేసాను అనుకోండి లిక్విడ్ యూస్ చేస్తాను. చేత్తో ఉతకాలి అనుకుంటే మురికిని బట్టి కొంచెం గోరువెచ్చటి నీళ్ళు పెట్టుకొని సర్ఫ్ ఎక్సెల్ యూస్ చేస్తామండి మేము ఎక్కువ. మళ్ళీ అంతకు మించి బ్లీచింగ్ కాదు, అదేంటది చాకల కారం అది తక్కువ అండి. కానీ బాగా మాసిపోయి అనుకోండి, బాగా అంటే బాగా మీ దగ్గర చిన్నపిల్లలు ఉండి సాక్స్లు ఉండి నెక్స్ట్ బెడ్లు అవి బాగా మాసిపోయి ఉన్నారనుకోండి, ఖచ్చితంగా చాకల కారం కొద్దిగా ఒక స్పూన్ అలా యూస్ చేస్తే సరిపోతుంది. మీరు ఏం యూస్ చేసినా కూడాను. నేనైతే డైరెక్ట్గా అయితే లిక్విడ్, మామూలుగా అయితే పౌడర్ యూస్ చేస్తానండి. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టి సాయంత్రం తీసానండి. మా హెల్పర్ వచ్చాక తీయమన్నాను, నేను కూడా తీయలేదు, ఎందుకంటే నేను బ్లౌజ్ కుట్టడంలో బిజీ అయిపోయాను అనమాట. సాయంత్రం ఇవన్నీ ఎండబెట్టేసి ఇంకా బట్టల మీద పడ్డానండి. ముందైతే అన్నీ బాధేశాను, వాటిల్లో నీరు అంతా అడుగుకి వెళ్ళిపోతుంది కదండి, అందుకని అవన్నీ కూడా బాధేశాను. అడుగు వాటికి నీళ్ళు ఉంటాయి, దానికి బ్యాట్తో బాదుతానండి. ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉప్పళ్ళించి ఉప్పళ్ళించి సబ్బు పెట్టి బ్రష్ పెట్టి అట్లా చేస్తాను. అంతా మీకు చూపించలేదండి, వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది. పైగా ఈరోజు 2 వీడియోస్ చేద్దాం అనుకున్నాను, సో ఒకటి అలా ఒకటి ఇలా అనమాట. మొత్తం వర్క్ అంతా మీకు ఇక్కడ మాట్లాడుతూ చూపించాను అనుకోండి చాలా టైం పట్టేస్తుంది. పైగా ఉతకడానికి ఏముందండి, ఎవరి బట్టలు ఎలాగా మురికి ఉన్నది వాళ్ళ చేతిలో తెలుస్తుంది కదా. ఫాల్ దగ్గర కొంచెం ఎక్కువ ఉంటుంది, నేను మొక్కల్లో దిగుతాను కాబట్టి. మిగిలింది అంతా కూడా స్వెట్టే ఉంటుంది తప్పించి ఇంకేముంటుందండి ఎండల వల్ల. అండ్ నిన్న నా బ్లాక్ డ్రెస్ మాత్రం ఒక రేంజ్లో స్వెట్ అయిపోయింది, తడిచి ముద్ద అయిపోయానండి. ఇప్పుడు టైం 12 ఎంతో అవుతున్నది, ఇంకా వంట కూడా నేను చేయలేదండి. చికెన్ వండుదాం అనుకున్నాను, మళ్ళీ అరటికాయ ఫ్రై చేసి మజ్జిగ పులుసు చేస్తాను. అది కూడా చాలా సింపుల్గానే చేసేసానండి. అంతా అయ్యేసరికి పని అంతా అయ్యేసరికి 1:30 2 అయింది. ఆ తర్వాత ఒక్క అరగంట టీవీ చూస్తూ అలా ఉండి వెంటనే లేచిపోయి ఇంకా బ్లౌజ్ కుట్టేసుకున్నానండి. నిన్న పుస్తకం చదివింది ఎప్పుడు పగలంతా అవ్వలేదు, రాత్రి పడుకున్నప్పుడు చదివానండి ఒక్క అరగంట.
బుక్ ఏంటని అడిగారు కదా, ఇకిగాయ్ అండి. ఇకిగాయ్ చాలా బాగుంది బుక్. కాకపోతే తెలుగు మన తెలుగులా ఉండదు, కొంచెం అనువాదం తెలుగు కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ తీసుకోండి, లేకపోతే కొంచెం బోర్ కొడుతుంది. అలా కాకుండా మనం ఎపిసోడ్స్ లాగా మనం చక్కగా ఇట్లా పనులు చేసుకుంటే వెనకాల బుక్ గురించి కూడా అంటే మనం తెలుసుకోవచ్చండి. ఎంత అలసిపోయానంటే డిహైడ్రేట్ అయిపోయానండి. పైగా బ్లాక్ డ్రెస్ ఒకటి మొత్తం వేడంతా కూడా నేనే తీసేసుకున్నట్లు అనిపించింది. ఇప్పుడు బురదండో ఏంటో తెలియదు, ఒళ్ళంతా కూడా ఉడకబెట్టేస్తుందండి, ఉడికిపోతున్నా. అందులో నేను అనవసరంగా బ్లాక్ డ్రెస్ వేసుకున్నాను, దీపం లేదు కదా కొత్త డ్రెస్ కదా అని వేసేసుకున్నాను అనమాట. మా వారు ఆఖరికి అన్నారు, ఎండంతా నువ్వే తీసేసుకుంటావు ఈరోజు అని. అయినా సరే మరి తీబుద్ది అవ్వలేదండి, అంటే టైం సెట్ అవ్వలేదు. ఇదిగోండి బట్టలన్నీ ఉతికేసి వాషింగ్ మిషన్లో కొన్ని వేసేసాను. ఆ తర్వాత అరటికాయ తొక్కు తీసేసి వాటిని ఉడకబెట్టేసి ఒకేసారి పోపు పెడతానండి నేను కూరకి మజ్జిగ పులుసుకిని. అంటే పోపు రెండింటికి ఇంచుమించు సేమ్ ఉంటుంది కాబట్టి ఇంగువ, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకుంటే అది, అల్లం, ఇవన్నీ కూడా రెండింటికి కామనే కాబట్టి నేను ఫస్ట్ ఒకటే పోపేసి ఈలోపు పెరుగులో మేగడ తీయడం కోసం దాంట్లో కొంచెం వాటర్ వేసి వడకట్టేసి మజ్జిగలా తిప్పేసుకొని అప్పుడు ఆ పోపుని అందులో కలిపేసానండి. ఆ తర్వాత డైరెక్ట్గా అరటికాయ ఫ్రై చేసేసాను. చాలా ఈజీ అండి. నేను ఏం వండాలో ముందుగానే అనుకుంటాను, వాటికి సంబంధించినవన్నీ కూడా పక్కన పెట్టుకుంటాను. అండ్ స్టవ్ ఆన్ చేసానా రైస్ ముందే నానబెట్టేస్తాను, పప్పులు ఏమైనా వండాల్సి వస్తే అవి కూడా నానబెట్టేస్తాను, ఉల్లిపాయలు ఎన్ని కావాలో మొత్తం తీసి పక్కన పెట్టుకుంటాను, అవన్నీ క్లీన్ చేసి పెట్టేస్తాను. లేదా నాకు హెల్పర్ అయినా పని చేసి పెడుతుందండి. ఏది ఏమైనా సరే ఈజీగానే వంటగదిలో కూడా వెళ్ళిపోతూ ఉంటుందండి. నిరంతరం ఏదో ఒక వర్క్ చేయడం నాకు ఇష్టము. అలానే బద్దకించానా బద్ధకమే బద్ధకం, ఎంత హ్యాపీగా బద్ధకం తీసుకుంటానో నేను. చాలామంది పిచ్చి అనుకుంటారండి, లేదండి. వర్క్ చేసినప్పుడు ఎంత సిన్సియర్గా ఎంత ఇదిగా చేస్తామో రెస్ట్ తీసుకునేటప్పుడు కూడా అలానే తీసుకోవాలండి. ఇదిగోండి ఒకవైపు కుక్కర్ పెట్టేశాను, ఇంకోవైపు రెండింటికి కలిపి పోపు పెడుతున్నానని మీతో చెప్తున్నాను అనమాట. కాకపోతే ఎక్కువ టైం పట్టేస్తుందేమో అని ఇలా చేసేసాను. వంట చేసినంతసేపు చుట్టూతో నాకు గిన్నెలు పోపులు అన్నీ ఉంటాయండి. ఆ తర్వాత మొత్తం ప్లాట్ఫామ్ అంతా కూడా ఖాళీ చేసేసుకుంటాను. ఇంకా చాలా వర్క్ ఉందండి ఇంట్లో, ముగ్గులు పని ఉన్నది, మొక్కలు వేయాల్సింది ఉన్నది, బ్లౌజ్ కుట్టాల్సింది ఉన్నది. ప్రతిరోజు చేస్తూనే ఉన్న వర్క్ ఊరుతూనే ఉంటుందండి. ప్రతిరోజు ఇల్లు తుడవాలి, గిన్నెలు తోమాలి, బట్టలు ఉతుక్కోవాలి, వంట చెయ్యాలి, మొక్కలు చూడాలి, దేవుడి పూజ చెయ్యాలి, ఇంకేముంటాయండి మరి మన పర్సనల్ టైము. ఏదైనా సరే బద్దకించనండి. ఇప్పుడు టైం మీకు కనిపిస్తుందా? దగ్గర 1:30 అంత అవుతున్నదండి. ఎంత ఎండగా ఉందోనండి, తడిచిపోయినా కూడా హాయిగా అనిపిస్తుంది. ఇక్కడ రెండు లైట్లు ఎందుకు వేసాను అనుకుంటున్నారా? మా వంటగదిలోని చుట్టూతో చెట్ల వల్ల మాకు లైటింగ్ చాలదండి. ఇదిగోండి పోపు, అదిగో పెరుగు తిప్పేసుకున్నాను. ఆ పక్కన రైస్ అవుతున్నది. పోపు మాత్రం బాగా వేగితేనే టేస్ట్ వస్తుందండి మజ్జిగ పులుసుకి.
వంట అయిపోయి భోంచేసిన తర్వాత బ్లౌజ్ వర్క్ స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే టైం 3:30 4 అవుతుందండి. టీ ఇంకా తాగలేదు, మధ్యలో ఒక బ్రేక్ ఇచ్చి అప్పుడు టీ తాగాను అనమాట. సో ఇది అయితే ఎప్పుడూ లేదు, అన్ని ముక్కలు వచ్చింది బ్లౌజు, ముక్కలు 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 వచ్చింది. చేతులకు చాలలేదు, జాయింట్ దగ్గర చాలలేదు, ఫ్రంట్ పార్ట్ దగ్గర చాలలేదు. చిన్న బ్లౌజ్ ముక్క నేను గాబరా పడి తీసేసినట్లున్నాను, లేకపోతే మా ఫ్రెండ్ తీశారో ఎవరు తీసారో మొత్తానికి ఆ బ్లౌజ్ అయితే చాలలేదండి. చచ్చాను అనుకో అన్ని అతుకులతో నేనైతే అస్సలు బ్లౌజ్ వేసుకోలేను, కానీ ఈసారి మాత్రం మరి తప్పలేదు. అయినా సరే చికాకు అనిపించలేదండి, హాయిగా అనిపించిందంటే ఒక్కొక్క అతుకు పూడుస్తున్నప్పుడల్లా భలే భలే అనుకున్నాను, టబ్బో నేనేనా ఇదంతా చేస్తున్నానని. అదిగోండి చేద్దరు చూసారు ఎంత గ్యాప్ వచ్చిందో. అయినా సరే బాగానే కుట్టానండి, బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. దీని అంచుతోటి నేను నెక్ దగ్గర డిజైన్ కూడా పెట్టుకున్నాను, అది కూడా బాగానే ఉందండి. బయటికి ఇచ్చేస్తే వాళ్ళు కుడతారు కానీ అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు. పైగా నాకు చాలా ఇష్టం అండి స్టిచ్చింగ్ అనగా, గార్డెనింగ్ అనగా, వంట చేయడము, ఇంటి పనులు చేయడము, దేవుని కోసం స్తోత్రాలు నేర్చుకోవటము, మంచి మంచి పాటలు నేర్చుకోవడం, ఇవన్నీ కూడా నాకు చాలా చాలా ఇష్టం అండి. వీటి చేస్తూ నేను అస్సలు అలసిపోయాను అన్న ఫీలింగే నాకు అనిపించదు. మధ్యలో బ్రేక్లు ఇచ్చి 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 లాస్ట్కి ఎంత అయిందంటే టైం 7 వరకు కుట్టుకున్నానండి. అన్ని అతుకులు సగం, మధ్యలో బ్రేక్ సగం, ఈలోపు వర్షం పడేటట్లుగా పెద్ద గాలి వేస్తే బయట కూర్చోవడం సగం, మధ్య మధ్యలో గ్యాప్ ఇచ్చుకొని విరామం తీసుకుంటూ నెమ్మదిగా మొత్తానికి ఫినిష్ చేశానండి. మధ్యాహ్నం వండిన కొంచెం కూరలు పులుసు అన్నీ ఉన్నాయి కాబట్టి రాత్రికి ఆమ్లెట్ ఏదైనా వేసేస్తాను, అంతేనండి ఈ రోజుకి వంట అయితే. ఆ తర్వాత దేవుడి సామాన్లు అన్నీ కూడా హెల్పర్తో లోపల పెట్టించాను, అవి ఇంకా సర్దాలి. బట్టలు కొంచెం తనతోనే ఆరబెట్టించాను, కొన్ని నేను ఆరబెట్టానండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. నిన్న మధ్యాహ్నం చూసారు కదా ఎన్ని పనులు అయినాయో, ఒక్కోసారి అంతేనండి. ఇంకా రేపటి నుంచి అంటారా ఇల్లు క్లీన్ చేసి కొద్ది బెడ్షీట్లు అవన్నీ చేశాక ఇంకా హ్యాపీ. పావు తక్కువ వారే అయిందండి. అప్పటికి ఇంకా బ్లౌజ్ అవ్వలేదు, ఇంకా కొంచెం వర్క్ ఉండిపోయింది కదా. మొత్తం అయ్యేసరికి దగ్గర దగ్గర అలాగ ఆడుతూ పాడుతూ 7 అయిపోయిందిలేండి. ఇగోండి ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టాము, బట్టలు అవి కూడా ఎండబెట్టేసాను. అండ్ రేపటి నుంచి పూజ ఇవన్నీ ఉంటాయి. సో ఇవాళకి ఇదే వీడియో అండి. వీడియో ఏమాత్రం నచ్చినా యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Have a good day. Bye అండి.